ఆరో శ్లోకం. పరబ్రహ్మాపీశ కువలయదళోత్ఫుల్లనయనో నివాసీ నీలాద్రే నిహితచరణోనంతశిరసి రసానందో రాధా సరసవపురాలింగన సుఖో జగన్నాథస్వామి నయనపథగామీ భవతు మే. మొదటి పంక్తి కొన్ని పుస్తకంలో తేడా ఉంది, ఈ మన గ్రూప్లో పోస్ట్ చేసిన శ్లోకంలో కూడా తేడా ఉంది. పరబ్రహ్మ పీడ అని ఉంటుంది. ఈ రెండు అర్థాలు కూడా చెప్పుకుందాం. ముందుగా పరబ్రహ్మ పీడ అనే పీడ అంటే పరబ్రహ్మ, ఆయన పరబ్రహ్మ. పీడ అంటే మామూలుగా పీడ అంటే పీడించడం, ఏదో గట్టిగా బాధించడం, తొక్కేయడం, ఇలాంటి నలిపేయడం, ఇలాంటివన్నీ అర్థాలు వస్తాయి. కానీ ఇక్కడ పరబ్రహ్మ పీడ అంటే ఆయన పీడింపబడ్డాట. ఎలా పీడింపబడ్డాడు అంటే చిన్నగా అయిపోవడం, కృషించడం అనే ఒక అర్థం ఉంది. పీడనము అంటే కృషించడం అని కూడా ఒక అర్థం ఉంది. అంటే ఆయన కృషించాడు అంటే చిన్న రూపంలో వచ్చాడు అని అర్థం, ఏదో నీరసపడిపోయడం కాదు, చిన్న రూపంలో మన కోసం ఈ జగన్నాథ స్వామిగా వచ్చాడు అని చెప్పడం కోసం పరబ్రహ్మ పీడ అంటే చాలా చిన్న రూపంలో మా కోసం ఇక్కడ అవతరించిన స్వామి. కువలయము అంటే భూమి అని అర్థం ఉంది, కువలయము అంటే సముద్రం అని అర్థం ఉంది, కువలయ అంటే కలువ అని అర్థం ఉంది. ఎందుకంటే ఇక్కడ కలువ దళోత్ఫుల్ల నయన, దళము, కలువ అంటే కలువ రేకులు, దళము అంటే రేకులు, కలువ రేకులు, పుల్ల అంటే పూర్తిగా వికసించినటువంటి కలువ రేకుల, ఏమిటైతే ఆ రేకులు అంటే నయనం అంటే కళ్ళు, అంటే వికసించినటువంటి కలువ రేకుల వంటి కళ్ళు కలవాడు అని. ఈ కళ్ళని పద్మాలతోనే పోలుస్తారు, ఈ కలువ రేకులతో కూడా పోలుస్తారు. నల్లని వాడు, పద్మనయనంబులవాడు, పద్మాక్షుడు, కంజాక్షుడు, అరవిందాక్షుడు, పుండరీకాక్షుడు, ఎన్ని అక్షులున్నా ఇంచుమించు అన్ని పద్మానికి చెందినవే. సరసిజాక్షుడు, ఇంకా ఇలా చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం కువలయ అక్షుడు అంటున్నారు. అదో విచిత్రమైన ప్రయోగం. పరబ్రహ్మ పీడ కువలయ దళోత్ఫుల్లనయనో, అది అర్థం. అంటే మా చిన్న రూపంలో మా కోసం ఇక్కడ వచ్చినట్టు పరబ్రహ్మ విరిసిన కలువరేకులు వంటి పూర్తిగా వికసించినటువంటి, పుల్ల అంటే పూర్తిగా వికసించినటువంటి కలువరేకుల వంటి కళ్ళు గలవాడా అని చెప్తున్నారు అనమాట. ఈ పరబ్రహ్మ పీడ ఇది. ఈ పరబ్రహ్మాపీష అని కూడా ఉంటుంది కొన్ని పుస్తకాల్లో. అంటే పరబ్రహ్మ అపి ఈశ కువలయ దళోత్ఫుల్ల నయనం, అలా చదువుకోవాలి. అంటే పరబ్రహ్మ అపి అంటే నువ్వు పరబ్రహ్మ అయినప్పటికీ ఈ చిన్న జగత్తుకి అధిపతివి నువ్వు అని అర్థం.
అంటే ఈ మొత్తం చరాచర సృష్టిలో ఈ భూమి అనేది చాలా చిన్నదే. ఇంత బ్రహ్మాండంలో భూమి తాలూకు అసలు ఉనికి ఏమి ఉండదు. నిజం చెప్పాలంటే మనకి చాలా పెద్దదిలా కనబడుతుంది, కానీ మొత్తం బ్రహ్మాండంలో చూసుకుంటే మనం మనకన్నా చిన్న చిన్న గ్రహాలు కొన్నే ఉన్నాయి. చంద్రుడు అలాంటివి ఒక 10, 20, 30 గ్రహాలు తప్పించి మిగతావన్నీ మనకన్నా పెద్ద నక్షత్రాలు, పెద్ద గ్రహాలు. కాబట్టి పరబ్రహ్మాపి ఈశ కువలయ దళోత్పుల్ల నయనో అంటే అలాగా ఈ భూమికి నువ్వు, ఈ జగతికి నువ్వు అధిపతివి, కలువరేకుల వల్లే వికసించిన కన్నులు కలవాడివి. నీలాద్రి నివాసి నీలాద్రే అంటే నీలాద్రి మీద నివసించేవాడివి. నిహిత చరణోనంత సరసి, నిహిత అంటే పెట్టబడినటువంటి, ఎక్కడ అనంత శిరసి, అనంతుడు అంటే ఆదిశేషు, ఆ ఆదిశేషుడు ఆ అనంతుడు అనేటటువంటి ఆ సర్పరాజు మీద తల మోపి కాలు మోపినవాడు. చరణం, నిహిత అంటే మోపడం అనమాట. ఎక్కడ నిహిత చరణం అంటే మోపబడిన పాదము, ఎక్కడ అనంత శిరసి, ఆ ఆదిశేషు తల మీద పాదములు పెట్టినవాడు. లేదా ఇంకా సారీ లేదా కాదు, ఇంకా రసానందో, రసానందో అంటే చాలా రసానందం అనుభవిస్తున్నాడు. ఎక్కడ రాధా సరస వపుహు ఆలింగన సుఖో అంటే రాధ యొక్క సరసమైన శరీరాన్ని ఆలింగనం చేసుకొని చాలా రసానందాన్ని అనుభవిస్తున్నవాడు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు అనమాట. అంటే ఈ పరబ్రహ్మాపీష పరబ్రహ్మాపీడ అని రెండు అర్థాలు చెప్పుకుంటే మిగతా అంతా మామూలే. పరబ్రహ్మాపీడ అంటే ఒక చిన్న రూపంలో ఆ పరబ్రహ్మ నువ్వు ఒక చిన్న రూపంలో మా కోసం ఇక్కడ ప్రత్యక్షమయ్యావు. అలాగే కోలయ దళోత్పుల్లనయనం అంటే విరిసిన కలువరేకుల వంటి పూసినటువంటి కలువరేకుల వంటి నయనాలు కలవాడు, నీలాద్రి మీద నివసించినవాడు, అనంతుడైనటువంటి ఆదిశేషువు తల మీద పాదములుంచినవాడు, రాధా ఆలింగనంలో చాలా రసానందాన్ని అనుభవించినవాడు అయినటువంటి ఓ జగన్నాథ స్వామి నయన పథకామి భవతు మే అంటే ఎప్పుడు కూడా నా దృష్టి నీ మీద ఉండేటట్టు, లేకపోతే నువ్వు నా చూపులు ఎటు వెళ్తే అటు నువ్వు కనపడేటట్టు ఉండుగాక అని చెప్తున్నారు అనమాట.